Hi friends, welcome to our channel. ఈరోజు మన సమ్మర్ స్పెషల్గా నల్ల ద్రాక్ష పండ్ల జ్యూస్ నండి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఒక్కసారి టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మన ఇంటికాడ ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు అయినా సరే ఇలా టేస్టీగా చేసి పెట్టవచ్చు, చాలా ఇష్టంగా తాగుతారు. సో ఈ సింపుల్ టేస్టీ సమ్మర్ స్పెషల్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసిద్దాం. దీనికోసం నేనైతే కొన్ని నల్ల ద్రాక్ష పండ్లని నీట్గా కడిగి తీసుకున్నానండి. ఇలా కడిగి తీసుకున్న ద్రాక్ష పండ్లని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని దీంట్లో కొన్ని ఐస్ క్యూబ్స్ని, కొంచెం చక్కెరని టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. మనకి స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన జ్యూస్ని ఒక బౌల్ తీసుకొని ఇలా జల్లెడ పట్టి తీసుకోవాలి. కంప్లీట్గా జ్యూస్ని ఇలా జల్లెడ పట్టడం సరిగా రాకపోతే ఇలా స్పూన్తో కలుపుకుంటూ జల్లెడ పట్టుకుంటే మనకి చాలా ఈజీగా జ్యూస్ అనేది సపరేట్ అయిపోతుంది. సో ఇలా కంప్లీట్గా జ్యూస్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. లోపల ఉన్న పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఈ జ్యూస్లోకి మనం కొంచెం పుల్ల పుల్లగా టేస్టీగా ఉండడానికి ఒక నిమ్మ చెక్కని యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మ చెక్క యాడ్ చేయడం వలన జ్యూస్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ఇలా లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక మీకు షుగర్ అనేది టేస్ట్ చేసి చూసుకోండి. కొంచెం తక్కువ యాడ్ అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేయొచ్చు. ఒక గ్లాస్ తీసుకొని దీంట్లో కొన్ని ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని జ్యూస్ని సర్వ్ చేసుకుంటే కూల్ కూల్గా టేస్టీగా ఎంతో రుచిగా చాలా ఇష్టంగా తాగేయచ్చు. పిల్లల నుండి పెద్దల వరకు ఈ సమ్మర్లో సింపుల్గా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని హెల్తీగా తాగేయచ్చు ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి టేస్టీ మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you for watching all friends.